హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చదువుతున్నారా? టెట్ ఎగ్జామ్ అయితే దగ్గరలో ఉంది. ఎలా ఉంది ప్రిపరేషన్? రివిజన్ చేస్తున్నారా? ఇక్కడ ప్ర కొన్ని చూడండి బిట్స్. దక్షిణ అమెరికా దేశంలోని గయానాను గురించి అభ్యసించిన తర్వాత ఆఫ్రికన్ దేశాలైన ఘనా మరియు గినియా ప్రదేశాలను గుర్తుపెట్టుకోవడంలో ఇబ్బంది పడే విద్యార్థి ఈ రకమైన అవరోధాన్ని ఎదుర్కొంటున్నారు. పురోగమన అభ్యాసకుని సంసిద్ధత, ఉపాధ్యాయుని వైఖరి, ప్రవర్తన మరియు తరగతి గది నైతికత గురి కింద ఇచ్చిన బోధనా శాస్త్రాంశాలలోని ఒకదాన్ని సూచిస్తుంది. అభ్యసన స్థితి. అభ్యసన వైకల్యత గల వ్యక్తి ఇలా ఉండవచ్చు. భాషాపరమైన ఇబ్బందులను కలిగి ఉంటాడు. ఎస్క్యూ ఫోర్ are అను వ్యూహాన్ని ఉపయోగించడం ద్వారా విద్యార్థులు లిఖితాంశాల్లో అవగాహనను అభివృద్ధి చేసుకోగలుగుతారు. ఎస్క్యూ ఫోర్ are అనగా సర్వే, ప్రశ్న, పఠనం, ప్రతిబింబించిన కంఠస్థం మరియు సమీక్ష. ఉపాధ్యాయుని అవధానాన్ని కోరి విద్యార్థి అనుచితంగా ప్రవర్తించాడు. ఆ ఉపాధ్యాయుడు చేయకూడనిది. అనుచిత ప్రవర్తనను పట్టించుకోకూడదు, మంచి ప్రవర్తనను పొగడాలి. అంటే మనం పిల్లలు ఏమన్నా చేస్తే అవే పట్టించుకొని ఉండకూడదు. వారి వారు చేసిన పాజిటివ్ ఏదైతే మంచి చేస్తుండో, ఏదైతే చదువుతుండో దాన్ని పొగడాలి. కానీ ఏదైతే నెగటివ్గా ఏదైనా చేస్తే దాన్ని పదే పదే తీసి ఆ ప్రవర్తనను పట్టించుకోకూడదు. అంటే అనుచిత ప్రవర్తనను పట్టించుకోకూడదు, మంచి ప్రవర్తనను పొగడాలి.